నేను ఎప్పుడు పైన ఉండాలా, నేను ఎంతమందిని తొక్కైనా పైకే వస్తానని ఆలోచించే రేవంత్ రెడ్డి గారు ఎక్కువ రోజులు ఉండే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆయన చెప్పుకున్నాడు బీఆర్ఎస్ బీజేపీ కలిసి నన్ను కూల్చేయాలని చూస్తున్నదని. మరి నువ్వెందుకు తోలుకపోయినావు నాయన ఇద్దరిని బీఆర్ఎస్లోకి వెళ్ళి? నీకేం పని? ఆనాడు మొత్తుకున్నావు కాంగ్రెస్ నుంచి బయటకు వెళ్తుంటే అందరినీ కొంటున్నారు, ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు కేసీఆర్ గారు అని చెప్పి. ఇవాళ కేసీఆర్ కేసీఆర్ గారు ఎక్కడైతే ఉంచిర్రో అక్కడే నాక్కుంటూ నువ్వు ఇవాళ ఇవాళ నువ్వు మళ్ళీ అదే పని చేస్తున్నావు. కేసీఆర్ గారి వెనకాలే పరిగెత్తుతున్నావు తప్ప నువ్వు మీరు చేసింది ఏమి లేదు. ముఖ్యమంత్రి గారు రేపొద్దున ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. అక్క అన్నట్టు జడ్పీటీసీ స్థాయిలోనే ఉన్నాడు తప్ప ఆయన కనీసం ఎమ్మెల్సీ స్థాయికి కూడా రాలే. ఎమ్మెల్యేనైతే మర్చిపోయిండు. ముఖ్యమంత్రి అంటే కొత్తగా అనిపిస్తుంది, కొత్త బిచ్చగాడికి పొద్దరు కదా అన్నట్టు రోజు రోజు కేసీఆర్ గారిని మాట్లాడడమే తప్ప కనీసం వచ్చేది ఎండాకాలం, మరి ఎండాకాలంలో నేనేం చేయాలా, ఆ కాళేశ్వరం గుంగిపోయింది, మరి నీటి తాగునీరు సాగునీరు నేను ఎలా దేవసుకురావాలా, ఈ రాష్ట్రానికి ఏం చేయాలా, ఎలాంటి పని చేయాలని ఆలోచించేది లేదు. ఎలక్షన్ కమిషన్కు లక్ష రూపాయల రుణమాఫీ ఇస్తే ఆ రుణమాఫీ ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేసి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి లక్ష రూపాయల రుణమాఫీని ఎలక్షన్ కంప్లైంట్ ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేసి ఆపిచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు వరకు కూడా ఆ రుణమాఫీ, పాత రుణమాఫీ లేదు, మళ్ళీ కొత్తగా రెండు లక్షల రుణమాఫీ అంటాడు. ఆరు గ్యారంటీ లేదు, అసలు ఆయనకే గ్యారంటీ లేదు, ఆయన పక్కనున్న వ్యక్తుల మీద నమ్మకము లేదు, దేనికి గ్యారంటీ లేనటువంటి గ్యారంటీ లెస్ మనుషులు అంటే రేవంత్ రెడ్డి గారు. ఇది తప్ప ఏం లేదు. అపనమ్మకానికి అపనమ్మకానికి నిలువెత్తు నిదర్శనం రేవంత్ రెడ్డి గారు, నమ్మకానికి నిలువెత్తు నిదర్శనం నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి ఓటు ఇది. ఇది రేవంత్ రెడ్డి గారు ఏదో అనుకుంటున్నారు కానీ అది జరిగేది లేదు. అన్న ఏదున్నా ఒక్కటి గుర్తుంచుకోండి, ఎవరమైనా సరే పక్కవాడి మీద మాట్లాడితే చేతగాని వాడు మాట్లాడతాడు, పక్కవాడి మీద. ఎదుటివాని మీద కంప్లైంట్ చేస్తే అసమర్థుడు చేస్తాడు. అన్న శక్తిమంతుడు ఎప్పుడు ఓటును చూస్తాడు, ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రజల్ని చూస్తాడు, నాకు ఎన్ని ఓట్లు వస్తాయని చూస్తోడే నిజమనే నాయకుడు తప్ప పక్కవాడి గురించి మాట్లాడినోడు రాజకీయంగా ఎదగడు, పక్కోళ్ళ గురించి ఆలోచించినోడు అసలే ఎదగడు, పక్క వాళ్ళ గురించి మాట్లాడేవాడు ఎప్పుడూ బాగుపడడు. కానీ ప్రజల గురించి మాట్లాడే కార్యకర్త ఖచ్చితంగా ఊర్లో నాయకుడవుతాడు, రాజకీయ నాయకుడవుతాడు, ప్రజానాయకుడవుతాడు అని చెప్తున్నాం.